సినిమా పాట పాడడం అంటే ఇది కూడా నిజమే మరి.
ఆ!
ఇక అందులో ఉంటాయి మరి పాటలు.
హ్మ్.
మరి ఆ సినిమాలలో చేసేటోళ్ళని అయ్యో ఉంటాయి అమ్మా, ఇంత రుద్దుకుంటారట రంగంతా మొత్తం.
హ్మ్.
ఇక నల్ల నల్ల ఉండోళ్ళు కూడా మొత్తం ఎర్ర ఎర్రగా అవుతారు.
తెల్లగయితారు. తెల్లగయితారట.
అగో తెల్లగా అయ్యి ఇక బట్టలు ఇష్టం వచ్చిన పాటలు వేసి ఇష్టం వచ్చిన పాటలు పాడుతున్నా అన్నావు.
అవు.
ఈ పాటలన్నీ ఎందుకురా, నువ్వు ఊళ్ళోకి వచ్చి నాటేస్తాను చూడమా అంటారు.
హ్మ్. ఆ! గంతేగా. ఆ!
ఈడ నిజమైన హీరోలో హీరో ఈడ తెలవాలి.
ఆ! ఈడున్నాళ్ళు. ఆ!
మా అయ్య ఒకటే ఎకరం ఇరవాలు కొడుతుంటా అంటే ఆ హీరోని వచ్చి దున్నమాట.
అవు మళ్ళా.
ఓ కొడుక ఏముంది ఎవరో నాయన ఈ పాటల కథ. ఇంట మధ్యలో మంచి మంచిగా పట్టుకున్నావు నువ్వు, ఉత్తుత సాతమ్మ ఏం కావు.
ఇగ నీకు అట్లా ఉత్తుత్తుగా అనిపించిందేమో గాని ఇన్నాక మంచిగా అనిపిస్తది.
లే లే లే, ఏ ఎవరికి వాళ్ళకి మీరు చూస్తున్నారు కానీ మీకు ఎట్టెట్టుందో కానీ వినరా.
హ్మ్. హ్మ్.
నాకైతే జరా ఇంత ఈ విధంగా ఎక్కుతుంది పాట.